విద్యుత్ ఒప్పందాలపై ఎందుకింత వివాదం రాజుకుంటోంది?
One two three one.
నిన్నటి వరకు అధికారంలో ఉన్న పార్టీ సీనియర్ నేతగా దీనిపై మీరేం చెప్తారు?
అందరికి నమస్కారం. అంటే విద్యుత్కు సంబంధించి ఒక్కసారి ఈ విద్యుత్ మీద చర్చ పెట్టేటువంటి వాళ్ళు, విద్యుత్ మీద మాట్లాడేటువంటి వాళ్ళు ఒక్కసారి రెండు వేల పద్నాలుగుకు ముందు ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కరెంటు స్థితి ఒక్కసారి చూస్తే అసలు ఈ సంక్షోభాన్ని నివారించడానికి గత ప్రభుత్వం పదేళ్లుగా ఏం చేసింది అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. నేను ఈరోజు మీ వారధి కార్యక్రమంలో కూర్చుంటున్న ఇక్కడనే హైదరాబాద్ నడిబొడ్డులోనే రెండు గంటల నుంచి కరెంట్ లేదు. అంటే ఈ వచ్చిన ఆరు నెలల్లోనే కరెంట్ ఎట్లా పోతుందో కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయితే గత పదేళ్లలో ఉన్నటువంటి అనేక ఇబ్బందుల్ని, అడ్డంకుల్ని ఎదుర్కోవడానికి తెలంగాణ ప్రభుత్వం అద్భుతమైనటువంటి కృషి చేయడం వల్లే ఇరవై నాలుగు గంటల నాణ్యమైనటువంటి విద్యుత్ అందించడంలో విజయవంతమైందనేటువంటి విషయం వాస్తవం. కాబట్టి ఈ నాణ్యమైనటువంటి విద్యుత్ ఇవ్వడానికి, నిరంతర విద్యుత్ ఇవ్వడానికి ప్రభుత్వం చాలా అనేక సబ్స్టేషన్ల నిర్మాణం కావచ్చు, ట్రాన్స్మిషన్ లైన్స్ నిర్మాణం కావచ్చు, ఇట్లా అసాధారణమైనటువంటి పెట్టుబడులు పెట్టేటువంటి సందర్భం వచ్చింది. అట్లాగే రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా విద్యుత్ కొనుగోలు చేసేటువంటి పద్ధతిని కూడా ప్రభుత్వ రంగ సంస్థల నుండి ప్రభుత్వ రంగ సంస్థల నుంచే తీసుకోవడానికి చేసినటువంటి ఒప్పందాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే ఒక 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 మాటలో చెప్పాలంటే తెలంగాణలో విద్యుత్తు వెలుగులోకి తీసుకురావడం అనేటువంటిది రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిందనేటువంటి విషయం వాస్తవం. కానీ ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారంటే గత ప్రభుత్వం సాధించినటువంటి విజయాల్లో మొదటిది విద్యుత్. కాబట్టి ఈ విద్యుత్ అనేటువంటి దాని మీదనే అవినీతి మరకలేసి గత గతంలో జరిగినటువంటి విద్యుత్ ఒప్పందాలు కావచ్చు, విద్యుత్ మీద జరిగినటువంటి కృషి కావచ్చు, అంతా కూడా మసక బారెట్లు చేయాలని చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నది అనేటువంటి చెప్పక తప్పదు. అయితే కమిషన్, జస్టిస్ నరసింహారెడ్డి గారి ఎంక్వైరీ కమిషన్ వేశారు. ఎంక్వైరీ కమిషన్ పట్ల మాకు చాలా గౌరవం ఉంది, వ్యవస్థల పట్ల గౌరవం ఉంది. నరసింహారెడ్డి గారు అడిగినటువంటి అన్ని ప్రశ్నలకు కూడా జవాబు ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. చాలా విషయాలు కేసీఆర్ గారు ఆ లేఖలో ప్రస్తావించారు. అయినప్పటికీ కూడా ఒక కమిషను నిర్ధారణకు రాకముందే, అంటే కమిషన్ అనేటువంటిది అసలు వచ్చినటువంటి ఆరోపణల మీద ప్రభుత్వం ఇచ్చినటువంటి టర్మ్స్ ఆఫ్ కండిషన్ను దృష్టిలో పెట్టుకొని విచారణ ఎట్లా చేయాలనేటువంటి అంశం మీద ప్రధానమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి కమిషన్ వాటిని పక్కకు పెట్టి బహిరంగంగా కొన్ని విషయాలు మాట్లాడడం అనేటువంటిది ఇది కమిషన్కు ఉన్నటువంటి ఒక క్రెడిబిలిటీని తగ్గిస్తుందనేటువంటి విషయం వాస్తవం. ఇటువంటి సందర్భంలో మీరు విచారణ జరగకుండానే, విషయాలు తెలుసుకోకుండానే, అందరినీ విచారణ చేయకుండానే నిర్ధారించినట్టుగా పత్రికల్లో మా పత్రికల సమావేశాలు పెట్టడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు, లీకులు ఇవ్వడం కావచ్చు, ఇదంతా కరెక్ట్ కాదు. ఇటువంటి సందర్భంలో ఓ క్రెడిబిలిటీ లేని సంస్థ ముందు మేము ఎట్లా హాజరు కావాలని మా అధినేత కేసీఆర్ గారు ఆవేదనతో ప్రశ్నించినటువంటి విషయం మనకు అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా మేము ప్రభుత్వానికి చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎన్ని ఎంక్వైరీలు అయినా వేయండి, ఎన్ని కమిషన్లు అయినా వేయండి, కానీ కమిషన్లకు ఉండేటువంటి పరిధి అనేటువంటిది ఆ చట్ట పరిధిలో ఉండేటువంటి అంశాలు పరిగణలోకి తీసుకొని చట్టబద్ధంగా వ్యవహరించేటువంటి కమిషన్లు పనిచేస్తే ఎవరికి కూడా ఎటువంటి అభ్యంతరం ఉండదు. ఇప్పుడు ఇక్కడ చట్టాన్ని అతిక్రమిస్తూ ఉన్నాడు కాబట్టి మాకు విశ్వాసం పోతూ ఉన్నది. ఎవరో టర్మ్స్ అండ్ కండిషన్స్ డిక్టేట్ చేస్తే రాసేటువంటి ప్రయత్నం కనబడతా ఉంది. ఎన్ని ఎన్ని మేము ఎవరిని వివరణలు ఇచ్చినా, ఎన్ని సహేతుకమైనటువంటి జవాబులు చెప్పినా అసాధారణంగా తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్తును సరైనటువంటి రీతిలో గాడి పెట్ట గాడిలో పెట్టడానికి తీసుకున్నటువంటి అనేక చర్యలను మేము ఉదహరించినప్పటికి కూడా వాటిని ఏవి కూడా పరిగణలోకి తీసుకునేటువంటి ఒక ప్రయత్నం కనబడడం లేదనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కేసీఆర్ గారు రాసినటువంటి లేఖలో అంశాల మీద కూడా పద్దెనిమిది నాడేదో విచారణ చేస్తామంటారు. ఆ లేఖ మీద విచారణ జరపండి, ఏమైనా జరపండి, అంతేకాని మొదలే నిర్ధారణకు వచ్చి ప్రజల్ని తప్పుదారి పట్టొచ్చుదని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.